Welcome to D9 TV news. MP Etela రాజేందర్పై లేనిపోని ఆరోపణలు చేస్తే ఊరుకోం, ఖబర్దార్. మహబూబాబాద్ మాజీ ఎంపీ ప్రొఫెసర్ సీతారాం నాయక్. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ ఔషాపూర్ గ్రామంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మేడ్చల్ నియోజకవర్గం కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థి మాజీ ఎంపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి నివాసంలో మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్పై పీసీ ఘోష్ కమిషన్ పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ఆరోపణలపై బుధవారం రోజు ఉదయం మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మహబూబాబాద్ మాజీ ఎంపీ ప్రొఫెసర్ సీతారాం నాయక్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ దొందు దొందేనని, కాంగ్రెస్ పార్టీ కమిషన్ల పేరుతో కాలయాపన చేస్తూ ప్రజలను మభ్యపెడుతుందని, మీకు దమ్ము ధైర్యం ఉంటే తప్పు చేసిన వారిని శిక్షించాలని అన్నారు. కానీ బీసీ నాయకుడు, మల్కాజ్గిరి ఎంపీ, బడుగు బలహీన వర్గాల బిడ్డ, తెలంగాణ ఉద్యమకారులు ఈటెల రాజేందర్పై పీసీ ఘోష్ కమిషన్ పేరుతో గత 2 రోజులుగా అనేక అద్భుత కల్పనలతో ఆరోపణలు చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలోని అసమర్థ కాంగ్రెస్ నేతృత్వంలో ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు అమలుపై ప్రజలను డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని, సీఎం రేవంత్ రెడ్డి నీకు దమ్ము ధైర్యం ఉంటే తప్పు చేసిన వారిని శిక్షించాలని, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను కాళేశ్వరం ప్రాజెక్ట్ విషయంలో తప్పు జరిగిందన్నప్పుడు ఎందుకు అరెస్ట్ చేయలేదన్నారు. బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కలిసి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్పై కుట్రలు పన్నుతున్నాయని, బీజేపీ నాయకులపై లేనిపోని ఆరోపణలు చేస్తే సీఎం రేవంత్ రెడ్డి నీ బట్టలు ఊడదీయడం ఖాయమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ ఏనుగు సుదర్శన్ రెడ్డితో పాటు పలువురు బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న సంఘటనలు అనుకోండి, లేకపోతే ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు మీద కమిషన్ ఇచ్చిన నివేదికపై గత 2-3 రోజులుగా ఈరోజు పత్రికలలో, మీడియాలలో వివిధ రకాలుగా చూస్తూ ఉన్నాం. దానిపై ఈరోజు మన మేడ్చల్ నియోజకవర్గంలో మన ఘట్కేసర్ మండలం ఉన్న గృహంలో ఈరోజు పత్రికా మరియు మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఈ కాళేశ్వరం నివేదిక. కాళేశ్వరం నివేదికపై సుదీర్ఘంగా మాట్లాడడానికి దానికి పూర్తి స్థాయిలో అవగాహన ఉన్న వ్యక్తి, గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్సీగా, ఎంపీగా పనిచేసిన గౌరవనీయులు పెద్దలు సీతారాం నాయక్ గారు ఈరోజు మన ప్రెస్ మీట్కి రావడం జరుగుతూ ఉంది. అయితే మీడియా సోదరులకు ఒకటే చెప్తా ఉన్నాను, గతంలో పెద్ద పెద్ద పదవులు చేసి వచ్చిన వాళ్ళు ఈరోజు బీజేపీ పార్టీలో మీరు అంటే బీజేపీ పార్టీ కేంద్ర ప్రభుత్వం అనుకోండి, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం కోసం పనిచేయాలి, ప్రజల కోసం పనిచేయాలని చెప్పి ఈరోజు బీజేపీ పార్టీలో చేరినారు. చేరిన క్రమంలో చాలామందిని ఈరోజు టార్గెట్ చేసుకుంటూ, అంటే టీఆర్ఎస్ పార్టీ టార్గెట్ చేయడం, ఇటు కాంగ్రెస్ పార్టీ టార్గెట్ చేయడం, ఎందుకంటే గొప్ప వ్యక్తులని మనం కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేస్తే మనమేదో లబ్ధి చేకూరుతుందనే ఆలోచనతోని కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తూ ఉన్నారు. అయితే మీడియా ముఖంగా ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు జరుగుతున్న ఏదైతే రేవంత్ రెడ్డి గారు గతంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు, లేకపోతే ఆయన చేసిన ఎన్నికల హామీలలో భాగంగా 420 హామీలు, 6 గ్యారంటీలను చెప్పి అవి అమలు చేయకపోవడం వలన ఈరోజు బీజేపీ పార్టీని టార్గెట్ చేసుకుంటూ దానిలో ఉన్న నాయకులని టార్గెట్ చేసుకుంటూ ఆయన ఆరోపణ చేస్తూ ఉన్నారు. అయితే ఈ కమిషన్ ఏదైతే కాళేశ్వరం కమిషన్ నివేదిక తప్పుల తడకన దాంట్లో కొన్ని వాస్తవాలు ఉండొచ్చు. ఎందుకంటే కేసీఆర్ కుటుంబంపై చేసిన ఆరోపణలన్నీ మేము కూడా సమర్థిస్తాం. ఎందుకంటే వాళ్ళు ఒక నియంతృత్వ పరిపాలన సాగించారు, ఒక నిజాం పరిపాలన సాగించారు అనే దానికి చాలా సందర్భాల్లో ఈరోజు పెద్దలందరూ కూడా విమర్శించారు, మేము పార్టీ కూడా విమర్శన చెప్తా ఉంది. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఏదైతే గతంలో చేసిన ఇప్పుడు రింగ్ రోడ్డు పైన ఆరోపణలు అనుకోండి, ఆయన చెప్పిండు అప్పుడు ఇది 7,000 కోట్లకు అమ్మిరు, 70,000 80,000 కోట్ల ఉండే దాన్ని కావాలని చెప్పి కేటీఆర్ అమ్ముకున్నాడు అని చెప్పి ఆయన ఆరోపణలు చేసిండు. అట్లానే ఈ రేసు అప్పుడు ఫార్ములా దాంట్లో అవినీతి జరిగిందని చెప్పి అలా ఆరోపణలు చేసిండు. ఫోన్ ట్యాపింగ్ అన్నాడు. ఇట్లా అనేక రకాలుగా దాదాపుగా ఒక 10-15 అంశాలు పిల్లు కూడా వేసిండు ఆయన స్వయంగా, ఎవరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఎన్ని పిల్లు చేసినా కూడా ఒక్కటి కూడా నిరూపించలేక ఏదో ప్రజలని మభ్యపెట్టి, అంటే ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం వల్ల ప్రజల్ని రోజుకో రకంగా ఈరోజు ఒక అంశం మీద మాట్లాడుకుంటూ మేము అవినీతి చేసిరని చెప్తారు, కానీ ఎక్కడ నిరూపించలేడు. అంటే కేసీఆర్ ఫ్యామిలీతోని రేవంత్ రెడ్డి గారు ఏదైతే ములాఖాత్ అనడానికి నిదర్శనం గత 19 నెలల పరిపాలన అని నేను మీడియా ముఖంగా చెప్తాను. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆయన నెరవేర్చకపోవడం మరియు వ్యక్తిగతంగా టార్గెట్ చేసుకుంటూ, అంటే ఈ 19 నెలల్లో ఈ రాష్ట్రంలో నాకు తెలిసి ఈ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో జరుగుతున్న అవినీతిపై కానీ అనేక పేదల పక్షాన పోరాడిన వ్యక్తి ఎవరైతున్నారంటే అది ఈటల రాజేందర్ గారు. ఈటల రాజేందర్ గారిని టార్గెట్ చేసుకుంటూ, అంటే ఒక బీసీ నాయకుడు ఏదైతే ఆ రోజు బీసీ ముఖ్యమంత్రి అని చెప్పడంతో రాజేందర్ గారిపై ఎలాగైనా సరే ఆరోపణలు చేయడం, ఈరోజు అంటే ఆయన ఈరోజు నిజంగా తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడిండు, పేద బడుగు బలహీన వర్గాల కోసం పోరాడిండు, నిజాయితీకి మారుపేరు. ఆయన ఆయన ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి భోజనం పెట్టి తనంతు సహాయం చేసిన వ్యక్తి. అటువంటి వ్యక్తిపై ఈరోజు అనవసరంగా ఈరోజు కమిషన్ ఏదైతే మన నివేదిక ఇచ్చింది దాంట్లో ఆయన మాట్లాడేది ఉండే లేకపోతే ఏదో చేసేది ఉండే అని చెప్పి అనేక రకాలుగా ఈరోజు మీడియాకు లీకులు ఇచ్చుకుంటూ ఈరోజు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. కాబట్టి ముఖ్యంగా దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ రోజు పనిచేసిన ఆయన దగ్గర సెక్రటరీగా పనిచేసిన, ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేసిన రామకృష్ణారావు ఈరోజు సిఎస్గా, చీఫ్ సెక్రటరీగా ఈరోజు ఉన్నాడు. కానీ ఆ నివేదికలో అటువంటి వ్యక్తి పేరు పెట్టకపోవడం, ఇట్లా చెప్పుకుంటూ పోతే కావాలని చెప్పి ఈటల రాజేందర్ గారు ఈరోజు ప్రతి అంశంపై పోరాడుతున్నాడు, అవినీతి బయటకు తీస్తున్నాడు. రేవంత్ రెడ్డిని ఈరోజు ఫెయిల్ అయ్యింది అని చెప్పి చెప్తా ఉంటే చాలా సందర్భాలు చెప్పిండు కాబట్టి ఆయన టార్గెట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి దానిపై కూడా మీడియా ముఖంగా మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు అంటే ఇలాంటి ఆరోపణలు చేయడం వల్ల ఒక గొప్ప వ్యక్తిని ఈరోజు కించపరిచే విధంగా, ఈరోజు ఒక బీసీ వ్యక్తిని కించపరిచే విధంగా మీరు చేస్తూ ఉన్నారు కాబట్టి దానిపై తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
10 మినిట్ 10 మినిట్ 10 మినిట్ అమ్మ, 10 మినిట్స్, 10 మినిట్స్.
ఏదేమైనా కూడా ఈటల రాజేందర్ గారిని నువ్వు వ్యక్తిగతంగా చేస్తున్నావు అని చెప్పి అర్థమవుతుంది. దానిపై క్లుప్తంగా మాట్లాడడానికి పెద్దలు అంటే గౌరవ మాజీ ఎంపీ గారు సీతారాం నాయక్ గారు ఇక్కడ రావడం జరుగుతుంది కాబట్టి ఆయన పూర్తి విషయాలు ఆయన తెలియజేస్తారు.
అంటే బీజేపీ పార్టీ నుంచి కంటెస్ట్ చేసినటువంటి సుదర్శన్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నటువంటి పెద్దల పరిచయాలు మీకు చేశారు. ఇది ఎవరో ఒకరిని ఉద్దేశించి పెట్టే ప్రెస్ మీట్ కాదు. ఇది రాష్ట్రంలో బీజేపీ పార్టీ అనూహ్యంగా పెరుగుతూ ఉంది, బలం పుంజుకుంటా ఉంది. కనుక రాష్ట్రంలో ఎవరైతే ప్రముఖులు ఉన్నారో వాళ్ళ ఒకరిద్దరిని టార్గెట్ చేస్తే వాళ్ళ దృష్టి మలచవచ్చు అనేటువంటి ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి కుట్రలో భాగంగా నేను సూటిగా కాంగ్రెస్ పార్టీని మీరు వేసినటువంటి ఘోష్ కమిషన్కి, పీసీ ఘోష్ కమిషన్కి ఉన్నటువంటి శాంటినిటీ ఏంటి? ఏ కోర్టులో మీరు వేసి గతంలో ఇచ్చినటువంటి కమిషన్ను ఏదో ప్రేరేపించి ఆ కమిషన్ను మార్చి మళ్ళీ ఇంకొక కమిషన్ తీసుకొచ్చారు. కాంగ్రెస్ పార్టీని ఒకటి అడగాలి మనం, మీరు చేవెళ్ల పేరుతోటి మహారాష్ట్ర దగ్గర పెట్టినటువంటి ప్రాజెక్టును ఎందుకు చేయలేకపోయింది? అసలు కారణం ఏంది? దాన్ని ఎవరు అడిగినా ఏది అడిగినా ఈ సొల్లు వాగుడు, ఈ పవర్ పాయింట్ ప్రాజెక్ట్స్ పెట్టి అటు బీఆర్ఎస్ పార్టీ ఇటు మీరు ఎవరికి చూపెడుతున్నారు? దీనివల్ల వచ్చేది ఏంది? తెలంగాణ తెచ్చుకున్నది ఏంది? తెలంగాణ నీళ్లు నిధులు ఉద్యోగాల కొరకు తెచ్చుకుంటే కేసీఆర్ అన్యాయం చేశారు, లేదా కేసీఆర్ ఒక నియంత్రణ పాలన అన్నది అందరికీ తెలుసు. ఆయనే రాజు, ఆయనే సిఫాయి అన్నట్టుగా మనకు అందరికీ తెలిసిన విషయమే. అటువంటప్పుడు మీరు వేసే కమిషన్ నిన్న ఏం నిర్ధారించారు? కమిషన్ మీకు బయట పెట్టింది ఏంది? మీరు అక్కడేమో మీరు చేపట్టినటువంటి చేవెళ్ల దగ్గర అంబేద్కర్ పేరుతో చేపట్టినటువంటి ప్రాజెక్ట్ దగ్గర ఆ ప్రాజెక్ట్ కేంద్రం నుంచి అనుమతి రాకుంటేనే మీరు టనల్స్ తవ్వి కోటాను కోట్ల రూపాయలు దొబ్బుకున్నది వాస్తవం కాదా? మీరంత నీతిమంతులని ఇంకొన్ని ఏళ్ళు పెట్టి చూపెట్టే ముందు అసలు నువ్వేంది, నీ సంగతి ఏందో ఆలోచించు. దాంతోపాటు మేము ఎందుకు మాట్లాడవలసి వస్తుంది ఇవాళ? మీరు ఆ కమిషన్ను కేంద్ర ప్రభుత్వం బీజేపీ పార్టీ సమర్థించడం లేదు. ఇది ఏటీఎంగా మారిందని స్వయాన దేశ ప్రధానమంత్రి అన్నారు. ఆ రోజున ఈటల రాజేందర్ గారు మాట్లాడితే ఆయన ఉద్దేశం ఏంది? తెలంగాణ బిడ్డలం, తెలంగాణ వచ్చినాక మేము ఒక ప్రాజెక్ట్ కట్టాలనుకున్నాం అనేది మాట్లాడితే దాన్ని తప్పుపట్టే ప్రయత్నం చేశారు. కానీ చివరికి ఆయన అన్న మాట ఏంటి? దీని మీద అనేక అనుమానాలు ఉన్నాయి, దీని మీద అవినీతి జరిగిందని, అందులో ఒక కుటుంబమే అవినీతి చేసిందని ఉంది, దీన్ని తప్పనిసరిగా దీని మీద ఒక ఎంక్వైరీ కమిటీ వేయాలని ఆయన కూడా అన్నాడు కదా. అన్నాడంటే వాళ్ళని సమర్థించినట్ట ఏదో మాకేం అర్థం కావడం లేదు. నేనేమంటున్నా రేవంత్ రెడ్డి గారికి, నువ్వు నిన్న వేసినటువంటి ఘోష్ కమిషన్ ఏదైతే పీసీ ఘోష్ కమిషన్ ఉందో ఆ నివేదికలో నువ్వు ఏం రాయించిందో మాకు తెలుసు. అది కమిటీ రిపోర్ట్ కాదు, అది కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి రిపోర్ట్. అది ఏం రాస్తావు దాంట్లో? రేపు అప్పుడు ఉన్నటువంటి ఆర్థిక మంత్రి నిశ్శబ్ద నేర, ఈ మిగిలినటువంటి ఎంపీలంతా పనిచేస్తూ ఉన్నాం, ఆ పార్టీ పెరుగుతున్నది. ఈటల రాజేందర్ అటువంటి వ్యక్తి, ప్రజాదరణ ఉన్నటువంటి వ్యక్తి, ఒక బీసీ నాయకుడు రేపు ఎదగగలిగితే ఇక్కడ బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ భవితవ్యం ఉండదని వేసేటువంటి ఒక అభూత కల్పన తప్ప ఇక్కడ ఇంకోటి లేదనేది నా ఒక ప్రగాఢమైనటువంటి నమ్మకం. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, నువ్వు వేసే కమిషన్ సిబిసిఐడి వేయాలి. ఏం వేస్తున్నావు? సీరియల్ నడిపినట్టు ఒక సీరియల్ అయిపోయినాక 5-6 సంవత్సరాలు నడుస్తుంది, అది అరగంట పావు గంట. అట్లా నువ్వు ఒక సీరియల్ తర్వాత సీరియల్ పెడుతున్నావు. నువ్వు ప్రజా ఆదరణ 18 నెలలనే కోల్పోయినావు కదా. 420 పథకాలు ఏమైంది? నువ్వు ఇచ్చిన 6 హామీలు ఏమైనాయి? అవి ప్రజల ఆదరణ కోల్పోయి ప్రజలలో వాళ్ళు చేసుకున్న సర్వే ప్రకారం రాబోయే రోజుల్లో 10 సీట్లు రావని వాళ్ళకు తెలియడంతో కనీసం ఇట్లనన్నా ఏదైనా చేస్తే మాకేమైనా ఆదరణ దొరుకుతుందని ఈ కమిషన్లు, అటు ఏది ఫోన్ ట్యాపింగ్ ఎన్ని రోజులు నడుస్తుందండి? ఎవరు ఇప్పుడు నిన్న నీ కమిషన్ కూడా ఎవరిని దోషిగా నిర్ధారించింది? ఎవరు దోషి అనేది? కేసీఆర్ దోషి, వీడి దొంగ, వీడి తిన్నాడు అనేది ఏమైనా నిర్ధారణ జరిగిందా? ఏమీ లేదు. అంటే ఇటాటి తీసుకొచ్చి బీజేపీ పార్టీని అందులో జమ చేస్తూ ఉన్నారు. బీజేపీ పార్టీకి ఏం సంబంధం ఇది? బీజేపీ పార్టీ తోలు తీస్తామంటున్నారు. మేము అధికారంలో వస్తే మీలాగా ఈ తోలు తప్ప ఈ అటువంటి కమిషన్లు ఉండవు. తప్పు చేసిన తోలు తీసేటువంటి వ్యక్తి మోడీ గారు. దానికి తగినట్టే మా దగ్గర మా నాయకులు ఉన్నారు. మిమ్మల్ని ఎవరు విడిచిపెడతారు? ప్రజలు మాకు అధికారం ఇచ్చి చూడండి ఒకసారి. ఈ బోకర్ గాళ్లకు, ఈ బోకర్ వేషాలకు, ఈ తెలంగాణ ద్రోహులకు ఎవడైనా తెలంగాణ వచ్చింది? ఎవడన్నా తెలంగాణ తెచ్చిన దానిలో ఎవడన్నా ఉన్నాడా? ఎంతమంది ఉన్నారు దాంట్లో? వాళ్ళకి ఏం తెలుస్తూ ఉంది? మా నీళ్లు నిధులు ఉద్యోగాలు మేము చేస్తే ప్రజలకు సంబంధించి చేయండి ఏమన్నా. ఇప్పుడు మీరు 19 నెలల్లో ఏం అభివృద్ధి, ఏం పథకాలు, ఆ ఇచ్చే బియ్యంలో మాయేనా? ఏదైనా కేంద్ర ప్రభుత్వం సొమ్ము ఒక్కడిది సోకొక్కడిది అన్నట్టు నువ్వు చేసేటువంటి తతంగం మాకు నచ్చడం లేదు. మీరు ఒకటే ప్రశ్న, మీరు ఎవరైతే ఈటల రాజేందర్ గారు ఆర్థిక మంత్రి ఉన్నప్పుడు ఆయనకు సెక్రటరీగా ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ చీఫ్ సెక్రటరీగా ఉన్నాడు కదా, సిఎస్గా. మరి ఎవరిని పెట్టాలి?
ఎవరు అధికారులను ముందు ఇది చేస్తారు కదా. ఈ రాజ్యాంగాన్ని సంరక్షించేది, అందులో ఉన్నది దాన్ని నిశ్శబ్దంగా పాలించవలసినటువంటి వాళ్ళు అధికారులు, వైట్ కాలర్ వాళ్ళు. వాళ్ళు ఏదైతే నిర్ధారించింది ఇది కరెక్ట్ అని మంత్రి ముందు పెడితే మంత్రి దాన్ని తీసుకుంటాడు, మంత్రి స్వయంగా తీసుకోడు కదా. మరి ఆ సిఎస్ను మీరు ఎందుకు ప్రశ్నిస్తలేరు? ఆ సిఎస్ను ఎందుకు దీంట్లో ఈ కేసులో ఈయన కూడా నిశ్శబ్ద ద్రోహియో లేదా దోషి అని ఎందుకు చెప్పడం లేదు? ఎందుకు మీరు ఈ ఈటల రాజేందర్నే టార్గెట్, బీజేపీనే టార్గెట్ చేస్తున్నారు? బీజేపీ జోలికి వస్తే మీ బట్టలు ఉడుతాయి. బీజేపీ జోలికి రాకండి. మీరు చేసేది ఏమి లేదు, మీరు ఏం చేయలేరు కూడా బీజేపీ పార్టీని. రేపు బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తుంది, రేపు స్థానిక ఎన్నికల్లో కూడా మేమే వస్తాం. రాబోయే ముఖ్యమంత్రి కూడా మా బీజేపీ పార్టీ నుంచే ఉన్నాడు. మాకు మంచి ఒక అధ్యక్షుడు ఉన్నాడు, మాకు మంచి లీడర్స్ ఉన్నారు. మమ్మల్ని మీరు ఎక్కడ కదిలించలేరు. ఈ బోఫర్స్ కేసులని, ఈ బోఫర్ కేసులు, ఈ లంచాలు ఇవన్నీ మీకు అలవాటు, మీ చరిత్ర కనబడుతూ ఉంది. మీరు సరైనటువంటి రేవంత్ రెడ్డి గారు మీ రాజీవ్ గాంధీ కాలంలో ఎన్ని కుంభకోణాలు జరిగినాయి? 2G కుంభకోణం జరిగింది, కోల్ కుంభకోణం జరిగింది, బొగ్గు పోతే బోఫర్స్ కుంభకోణం జరిగింది, 2G కుంభకోణాలు జరిగినాయి కదా. అందులో మీ మంత్రులు రాజీనామా చేశారు, అందులో కొంతమందికి శిక్ష పడ్డది. కానీ ఏ ఆర్థిక మంత్రి పేరు ఎందుకు రాలేదు? ఆ రోజు ఆర్థిక మంత్రి పేరు రాంది, ఈరోజు ఆనాడు పనిచేసినటువంటి ఆర్థిక మంత్రి ఈటల రాజేందర్ పేరు ఎందుకు పెడుతున్నారంటే, ఈటల రాజేందర్ ఒక బలమైనటువంటి నాయకుడు. ఆయన ఇంటిగ్రిటీ అట, ఆయన కమిట్మెంట్. సన్యాసులు ఆయన ఇంటిగ్రిటీ, కమిట్మెంట్ ప్రశ్నించే హక్కు మీకు లేదు. ఆ స్థాయి కూడా మీది కాదు. ఎవరైతే ఆయనతో పనిచేసిరో వాళ్ళని అడగండి, ఆయన ఇంటిగ్రిటీ ఏంటి, ఆయన కమిట్మెంట్ ఏంది, ఆయన ఎలాంటి ప్రజానాయకుడు, ఆయన ఏం చేసిండో చెప్పండి. ఇక్కడ మేము వ్యక్తులను మా వ్యక్తిగా మేము పొగడడం లేదు, ఆయనకు ఉన్నటువంటి సత్తాను పొగుడుతున్నాం. ఇదే తెలంగాణ ఉద్యమంలో శాసనసభలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఏమన్నారు ఈటల రాజేందర్ని? ఏ ఈటల, నీ తల ఎక్కడ పెట్టుకున్నావని అంటానా లేదా? ఇది మీడియా కూడా సాక్ష్యమే కదా. నీ తల ఎక్కడ పెట్టుకుంటావన్నాడు. అన్నటువంటి వ్యక్తి ఎక్కడ ఉన్నాడో ఎవరికి తెలియదు. ఎక్కడున్నాడు ఇప్పుడైనా? స్వర్గంలో ఉన్నాడు. అదే ఈటల రాజేందర్ 2015లో GHCMC ఎన్నికలలో వాళ్ళకి ఆ ఉద్యోగులను అప్పటి ప్రభుత్వం ఎంత ఇబ్బంది పెట్టినా పాలక పక్షంలో ఉన్నటువంటి ఈటల రాజేందర్ గారు వారికి సాయం చేశారా లేదా? దాంతోపాటు ఆర్టీసీ 48,000 మంది ఆర్టీసీ కార్మికులు, అందులో 47 రోజులు ఉద్యమం జరిగితే, స్ట్రైక్ జరిగితే 5గురు ఆత్మహత్య చేసుకున్నారు, 7గురు హార్ట్ అటాక్తో చచ్చిపోయారు.
గుండెపోటుతో చచ్చిపోయినరు. అటువంటి పాలకపక్షంలో ఉన్నటువంటి ఈటల రాజేందర్ వాళ్ళ పక్షాన ఉండి చేస్తే ఈ నియంత పాలన చేసినటువంటి కేసీఆర్ అటు ఈటల రాజేందర్నే కాదు, మాలాంటి వాళ్ళని కూడా ఎంత ఇబ్బంది పెట్టిందో మీకు తెలియదా? లగా అదేదో అసైన్డ్ భూముల పేరుతోని ఆయనను మంత్రి పదవి నుంచి దించి ఆయనను అబాసు పాలు చేస్తున్నారు కదా మీరు. అది మీకు తెలియదా? ఒకవేళ అవినీతి పరుడో లేదా ఇంకేదైనా ఉంటే ఈటల రాజేందర్ ఆయనకు తొత్తుగా ఉండాలి. ఆయనకు తొత్తుగా లేడు కనుకనే ఆయన మీద ఒక కక్ష సాధింపు చర్యలో కాంగ్రెస్, బీఆర్ఎస్ రెండు ఒకటై రేపు ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారం చేజిక్కించుకుంటుంది. ఒక మంచి బలమైనటువంటి ఒక విద్యావేత్త, ఒక గొప్ప నాయకుడు కూడా ఇలా పార్టీ మాకు అధ్యక్షునిగా ఇచ్చింది. ఆయన నాయకత్వంలో మేము ఏ మీమాంసాలు నీకు దమ్ము ధైర్యం ఉండి నువ్వు నిజంగా కేసీఆర్ను ఏం చేయగలిగినావు? ఏం ఒక ఇంటర్వ్యూ కూడా పీకలే వాళ్ళు ఏం చేసిరే, ఏం చేసిరు చెప్పండి. లేదా ఆయన నీ ఎంత, ఆయన ఎంత ఇటుకగల, ఎన్ని ఇటుకలు పెట్టాలో ఆయనే చెప్తాడు. నేను ఎంపీగా ఉన్నానే, నేను ఒక మేధావిని, అల్లటప్ప మనిషినేం కాదు. ఈ దేశంలో మొదటి పిహెచ్డి తీసుకున్నా, ఒక 10 అవార్డులు ఉన్నాయి నన్ను. ఏం చేసినావు, ఏం చేసినావు కేసీఆర్? ఇవాళ నీ బతికిట్లు ఎందుకైంది? ఏం చేసిండు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అని టికెట్ ఇయ్యలే, ఏం చేసిండు జితేందర్ రెడ్డి అని టికెట్ ఇయ్యలే. మేమేమైనా నీ కరప్టెడ్ దాంట్లో ఆ డీసెంట్రలైజ్ కరప్షన్లో మేమైనా భాగస్వామిలా? ఏం చేసిండు ఈటల రాజేందర్? ఎందుకు మమ్మల్ని అందరినీ బయటకు వెళ్ళిపోమన్నావు? కారణం ఏదో చెప్పు. ఆ గతి నీకు బట్టి ఆ శిక్ష నువ్వు అనుభవిస్తూ ఉన్నావు. అందుకోసం మీరిద్దరు దొంగలే, మీరిద్దరు దొంగలే. మీరు దొంగలు దొంగలు కలిసి ఊళ్ళు పంచుకున్నట్టు ఆయన మీద ఏమైనా వస్తే నువ్వేస్తావు. ఇప్పుడు ఆయన నిన్న ఏదో అక్కడ అసెంబ్లీలో మాట్లాడిండు, ఆయన ఏదో చేసిండని ఆ భవన్లో ఇక్కడ హరీష్ రావు ఆయన ఎన్ని రోజులు చూపెడతారా ఈ సినిమా? ఈ డొక్కు సినిమా ఈ 10 సార్లు రిపీట్ అయినటువంటి రీల్ను ఎన్నిసార్లు చూపెడతారు? ప్రజలు ఏమన్నా అంత ఇదా? మీకంటే 100 రేట్లు తెలివి వారు ఉన్నారు ప్రజలు. మళ్ళీ చెప్తున్నా, ఈ పిచ్చి పిచ్చి శకలు మాని తెలంగాణకు మీ ఆశయంతో తెలంగాణ సాధించుకున్నామో ఆశయం కొరకు మీకు ప్రభుత్వం మీ చేతికి ఇచ్చిరు. ఇంకా 2-3 సంవత్సరాలు నీకు అవకాశం ఉంది రేవంత్ రెడ్డి గారు. ఈ కులాల మధ్య వాళ్ళ మీద ఈ పిచ్చి పిచ్చి ఆలోచనలను మాని ఒక అభివృద్ధి దిశలో మీరు పోవాలని ఒక మేధావిగా, ఒక తెలంగాణ ఉద్యమకారుడిగా నీకు సలహా ఇస్తూ, మీరు బీజేపీ పార్టీకి వస్తే మీ బట్టలు ఊడదీయడం గ్యారంటీ అని మీకు మరోసారి చెప్తూ ముగిస్తా ఉన్నాను. కానీ మీరు ఎంతమంది ఉసురు పోసుకొని ఎంతమంది ప్రాణాలు అర్పించడానికి ఇచ్చారో మీరు ఒకసారి గుర్తు చేసుకోవాలి. అయినా తెలంగాణ ప్రజలు మీకు కావాల్సినటువంటి రెస్పెక్ట్ ఇచ్చారు.
మేము ఆ కృతజ్ఞతతో ఉన్నాం. కానీ మీరు ఒకటి మర్చిపోవద్దు, ప్రజలు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ. ఆ రోజు సుష్మా స్వరాజ్ పార్లమెంట్లో ఏం మాట్లాడారో మాకు గుర్తు, మేమే సాక్ష్యమాడ. అక్కడ ఒక ఆంధ్ర నాయకుడు వచ్చి, మేడం తెలంగాణ ఇస్తే ఇవ్వండి, కానీ కొన్ని అమెండ్మెంట్స్ ఉన్నాయంటే ఆమె ఒక మాట మాట్లాడింది. చూడు లీడర్ గారు, నేనంత తెలివి తక్కువ దాన్ని కాదు, ఇవాళ లాస్ట్ రోజు, ఈ రోజు నువ్వు అమెండ్మెంట్ పెడితే నెక్స్ట్ పార్లమెంట్ ఎవరు వస్తారో నీకు తెలుసా?
కొంచెం కిందికనే రాజన్న,
ఏం చేయదలుచుకున్నావు బీజేపీ పార్టీని, నన్ను నువ్వు ఏం చేయదలుచుకున్నావు, నేను రాజీనామా చేస్తా కానీ నీ అమెండ్మెంట్ ఒప్పుకోనని ముఖం మీద చెప్పినటువంటి వ్యక్తి సుష్మా స్వరాజ్. ఒకవేళ ఆమె దానికి ఒప్పుకొని ఉంటే ఈరోజు తెలంగాణ వచ్చేది కాదు. తెలంగాణ ఇవ్వడంలో కాంగ్రెస్ పార్టీ ఎంత చొరవ తీసుకున్నదో బీజేపీ పార్టీ కూడా అంతే చొరవ ఉంది. అటువంటి మహా వ్యక్తి మన సుష్మా స్వరాజ్ గారు వర్ధంతి సందర్భంగా వారి ఆత్మశాంతి కలగాలని, భగవంతుడు మరి వారి ఆశీస్సులు మా మీద ఉండాలని, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఇంకెంత ఎదగాలని కోరుతూ, ముఖ్యంగా మా గురువు జయశంకర్ గురించి నేను కొత్తగా మీకు చెప్పవలసినటువంటి అవసరం లేదు. తెలంగాణ భావజాలాన్ని ఈ దేశ ప్రపంచానికి చాటినటువంటి మహోన్నత వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ గారు. కాకతీయ యూనివర్సిటీలో పాఠాలు చెప్తూ చివరికి మాకు మాట మాట్లాడేవాడు, అరే ఎన్ని రోజులు ఈ దాసోహం చేస్తారా, నేను చివరికి 5 నిమిషాలు ఓ మాట వింటా, తెలంగాణ తెచ్చుకుంటారా లేదా, మీకు అవసరం లేదా అనేటువంటి దాంతో ఊరూరా మనకి ఎన్ని విశ్వవిద్యాలయాలు ఉన్నాయి, మనం ఎక్కడ నష్టపోతున్నాం అనేటువంటి ఒక నిర్మాణాత్మకమైనటువంటి సమాచారాన్ని ఇచ్చినటువంటి మహోన్నతటువంటి వ్యక్తి ఇవాళ వారి జన్మదినం.
కిందికని రాజన్న రానా. నాది సిస్టమ్.
వారిని ఈ తెలంగాణ రాష్ట్ర సాధనలో వారికి ఉన్నటువంటి పాత్రని ఎవరూ మర్చిపోరని తెలియజేస్తూ, అయినా ఆయన ఎవరి దగ్గర ఎంత అవమానపడాలో అది కూడా తెలుసు, కానీ మేము ఊరికే చెప్పం. అది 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 మాకు ప్రొఫెసర్లకు ఉండేటువంటి ఒక గొప్పతనం. సరే, చేసిన వాళ్ళు ఎక్కడ ఉన్నారో కానీ అయినా మాత్రం పైనుంచి దీవిస్తూ ఉన్నారు. ఈ తెలంగాణను దీవించాలి, వారి అనుగ్రహం ఈ తెలంగాణ మీద కావాలి, ఇంకా బాగుపడాలని కోరుతూ ముగిస్తా ఉన్నాను.